ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అనేది చాలా ముఖ్యమైనది అలాంటి ఓటును కూడా ఈ బీజేపీ పాలనలో స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితి కూడా లేదు అని కళ్ళ కట్టినట్టుగా రాహుల్ గాంధీ గారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దేశవ్యాప్తంగా ప్రజలందరూ చూశారు గమనించారు పూర్తి ఆధారాలతో ఈ దేశ ప్రజల దృష్టికి ఎలక్షన్ కమిషన్ చేస్తున్న నిర్లక్ష్య ధోరణి ఎలక్షన్ కమిషన్ చేస్తున్న ఒంటెత్తు పోగడలు దేశ ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ ఓటు చోరీకి దేశ ప్రజలందరూ మద్దతు కావాలి ప్రజాస్వామ్య పునాదుల మీద నిర్మించబడే ఈ భారతదేశం లో అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ సమర్థవంతంగా నిర్వహిస్తున్న ఈ భారతదేశంలో ఎన్నికల కమిషన్ పాత్ర చాలా ముఖ్యమైనది అలాంటి ఎన్నికల కమిషన్ వారు మాట్లాడుతున్న విధానం రాహుల్ గాంధీ గారు కర్ణాటకలో బీహార్లో మహారాష్ట్రలో అనేక రాష్ట్రాల్లో ఈ విధంగా జరుగుతుందని అనేక ఆరోపణలు చేసినప్పుడు ఎన్నికల కమిషన్ ఏం చెప్పాలండి అసలు మామూలుగా అడుగుతున్నావు ఒక సామాన్య మానవుడిలాగా సామాన్య ప్రజగా ఒక భారతీయ పౌరులాగా అడుగుతున్నావు ఎన్నికల కమిషన్ ఏమి సమాధానం చెప్పాలి మీరు చెప్పింది విచారిస్తాము దాని మీద సమగ్ర నివేదిక తెచ్చుకుంటాము లోపాలు సరిదిద్దుకుంటాము అని చెప్తారా నువ్వు ప్రమాణపత్రం దాఖలు చేయి నీ తప్పైతే జాతికి క్షమాపణ చెప్పు అసలు ఏమో తెలివి ఉండి మాట్లాడుతున్నారా ఈ దేశంలో ఎన్నికల కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి గల సంస్థ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం మీకు విశిష్ట అధికారాలు ఇచ్చింది ఈ భారత రాజ్యాంగం మా ఆరోపణ ఒకటే రెండు మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న బీహార్ రాష్ట్రంలో ఏడు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్లు ఉంటే రెండు వేల ఇరవై జనవరికి ఈరోజు మొన్న ప్రకటించే టైంకి అరవై ఆరు లక్షల మంది ఓట్లు తీసేశారు మేము ఒకటే అడిగాం అన్ని లక్షల మంది ఓట్లు తీసేశారు మీరు నిజంగా ఎన్నికల్లో పారదర్శకంగా వ్యవహరించాలి అనుకుంటే తెలంగాణలోనూ వెస్ట్ బెంగాల్లోనూ ఆంధ్రప్రదేశ్లోను హర్యానాలోను ఢిల్లీలోను మీరు ఒక డ్రైవ్ పెట్టండి రెండు నెలల్లో ఎన్నికలు జరగబోయే దగ్గర మీ మీ విన్యాసాలు ఏంది దీని బట్టి ఏమర్థమవుతుంది ఎన్నికలను ప్రభావితం చేసే విధంగా మీ చర్యలు ఉన్నాయి కాబట్టి భారత ప్రజల తరఫున ప్రతిపక్షాల తరఫున రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని క్వశ్చన్ చేశాడు అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అపోజిషన్ లీడర్ గా మిమ్మల్ని అడిగే హక్కు రాహుల్ గాంధీ గారికి లేదా మీరు చెప్పే సమాధానం అదేనా రాహుల్ గాంధీ గారికి నియమాలు చెప్తున్నారా రూల్స్ చెప్తున్నారా ఎన్నికల అధికారులు ఎన్నికల కమిషన్ ఏంది ఒక రాజకీయ నాయకుడుగా అసలు మామూలుగా ఒక ఎలక్షన్ అవుతుంటే ఒక ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తి ఓటు లేకపోతే ఛాలెంజ్ చేసి అప్పుడప్పుడు ఓటు వేసే హక్కు రాజ్యం కల్పించింది ప్రాథమిక హక్కుల్లో ఓటు హక్కు కూడా ఒకటి అలాంటి హక్కు మనకు రాస్తున్నప్పుడు ప్రశ్నించొద్దా ఓటు చోరీ అవుతుంది లక్షల ఓట్లు దొంగిలించబడుతున్నాయి అధికార పార్టీకి అనుకూలంగా మీరు ప్రవర్తిస్తున్నారు అని మా ఆరోపణ ఆరోపణ సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది ఎన్నికల ఉంది ఎన్నికల కమిషన్ చెప్పాలి మేము దానిని పరిశీలిస్తాం దాని జరిగిన లోపాలు సరిదిద్దుతాం మరొకసారి ఇలాంటి లోపం జరగకుండా చూస్తాం పోయి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు ఒకరు అప్పుడు మీ ఒకరు జాతి క్షమాపణ చెప్పాలంటాడు అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే జాతికి క్షమాపణ చెప్పాలా మీరు తప్పు చేస్తే సమర్థించాలా ఏ విధంగా జాతికి క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మీరు చేసే అరాచకాలని అండగడుతున్నాడు ఈ దేశంలో నియంతృతంగా పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ విధానాలను అండగడుతున్నాడు భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాలు వ్యవస్థల్ని చిన్నా భిన్నం చేసి వ్యవస్థల్ని భ్రష్టుపడుస్తుంటే చూసి తట్టుకోలేక ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ప్రశ్నిస్తున్నాడు మిమ్మల్ని ప్రశ్నించడమే తప్ప ఇదే విధంగా ఇది న్యాయం ఇదే విధంగా ధర్మం వందకి వంద శాతం మా ఆరోపణలో నిజం ఉంది నిన్న బిజెపి అధ్యక్షుడు రామచంద్ర గారు చెప్తారు బీహార్లో ఓడిపోతున్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు భయపడుతున్నాడు మిత్రమా బిజెపి అధ్యక్షుడు రామచంద్ర గారు చెబుతున్నాం ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఓటం అనేది కొత్త కాదు అనేక వరుదులు ఎదుర్కొని సుదీర్ఘంగా ఈ దేశంలో పరిపాలించింది మీ పార్టీ పుట్టుక ముందు వంద సంవత్సరాల ముందే కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఈ ఎన్నికల కమిషన్ అయినా ఈ న్యాయ వ్యవస్థ అయినా ఈ కార్యనిర్వాహక వ్యవస్థ అయినా ఈడీ అయినా సిబిఐ అయినా ఇవన్నీ కూడా వ్యవస్థలను ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ భారతదేశ ప్రజలకి అన్ని హక్కులు దక్కాలని రాజ్యాంగం కల్పించిన హక్కులన్నింటినీ కాలరాయకుండా వారు హక్కుల ద్వారా పోరాటం చేయాలి హక్కులు అనుభవించాలి భారతదేశంలో ప్రతి వ్యక్తి తన స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉండాలని చెప్పి ఇన్ని వ్యవస్థలు ఏర్పాటు చేశారు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ నుంచి ఈరోజు పరిపాలించిన మన్మోహన్ సింగ్ వరకు మీరేం మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీ గురించి ఇంత దుర్మార్గంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంటే అక్కడ ఏంది మన రాష్ట్రంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం ఆధార్కి ఓటు లింకు చేయండి రేపు మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి కదా హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ ఓటేస్తున్నారు పోయి ఆంధ్రప్రదేశ్లో ఓట్లేస్తున్నారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎక్కడ ఓటేస్తారు పోయి బీహార్లో ఓటేస్తున్నారు ఉత్తరప్రదేశ్లో ఓటేస్తారు ఒరిస్సాలో ఓటేస్తారు వెస్ట్ బెంగాల్లో ఓటేస్తారు మేము అడుగుతుంది భారతదేశ ప్రజల నుంచి మా నాయకుడు ఒకటే అడుగుతున్నాడు ఒక వ్యక్తికి ఒక ఓటు మా ఓటు దొంగలించొద్దు అది మా హక్కు మా ఓటు మాకు కావాలి ఈ ప్రజలు తెలంగాణ లోనే కాదు భారతదేశంలోనే ఓటు హక్కుని స్వతంత్రంగా వినియోగించుకోవాలి ఈ ప్రజాస్వామ్య పునాదులు ఇంకా బలపడాలి అని మీరు కోరుకోవడం తప్ప కాబట్టి ఎన్నికల కమిషన్ మాట్లాడుతున్న విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుపడుతుంది మీరు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి భారతదేశ ప్రజల హక్కులు కాలరాయకుండా ప్రతి హక్కుకి ఓటు హక్కు ఉండే విధంగా ప్రతి వ్యక్తికి ఓటు వేసే విధంగా ఆ చర్యలు చేపట్టాల్సిన బయట మీది మాది కాదు మీరు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఎన్నికల కమిషన్ అనేది మీకు విశిష్ట అధికారాలు ఉన్నాయి మీరు ఒక అధికారిని ఎన్నికలు నియామకం చేపడితే ఎన్నికల నిధులు నిర్వహించకపోతే అతను ప్రాసిక్యూషన్ చేస్తే అతన్ని సస్పెండ్ చేసి హక్కు ఆరు ఆ సిస్టమ్ మీ ఎన్నికల కమిషన్లో ఉంది అంత సమస్త హక్కులు కలిగి ఉంటే అంత కెపాసిటీ ఉంటే ఎన్నికల కమిషన్ ఈ రోజు దాన్ని నిర్వీర్యం చేసి ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తుందని మా అభిప్రాయం కాదు ప్రజల అభిప్రాయం ఇది తెలంగాణ ప్రజలు కాదు భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు అడుగుతున్నాడు వారి మాటనే రాహుల్ గాంధీ గారు చెప్పారు వారి మాటనే పార్లమెంట్ లో మాట్లాడారు మీరు రాహుల్ గాంధీ గారిని అపడబిట్టి అడగాలే తప్పు రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఐదు సార్లు అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి పార్లమెంట్ లో ఉన్న వ్యక్తిని అపోజిషన్ లీడర్ని ఒక రాజకీయ ఆరోపణ చేస్తే మీరు స్పందించే విధానం ప్రజలు ఆశించే విధంగా లేదు మేము ఎన్నికల కమిషన్ తప్పు ఎన్నికల కమిషన్ నిర్వర్తించే పాత్ర తప్పుబడుతున్నాము ఎన్నికల కమిషన్ లో ఉన్న అధికారులు తప్పుబడుతున్నాము మీరు ఎన్నికల కమిషన్ లో ఉన్న అధికారులు మీరు శాశ్వతం కాదు ఈ వ్యవస్థ శాశ్వతం కాబట్టి ఎన్నికల కమిషన్ లో ఉన్న అధికారులు ఆ లోపాలు సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీదే ఈ భారతదేశ యువకులు వయోజన ఓటు హక్కు ద్వారా రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు వస్తే నైన్టీన్ ఎయిటీ నైన్ లో మేము ఫస్ట్ ఓటు వేశాం అరే గర్వంగా ఫీల్ అయ్యాం పద్దెనిమిది సంవత్సరాలకే మాకు ఓటు హక్కు వచ్చింది మేమంతా ఓటు హక్కు వేశాం ఓటేసామని మీకు తెలుసు కదా ప్రతి సంవత్సరం రెండు సార్లు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటు హక్కు రాయించుకోవాలని మీరు ఫామ్ సిక్స్ దుర్వినియోగం అవుతుంది ఏ సంబంధం లేవు దుర్వినియోగం అవుతుంది ఒక ఇంట్లో ఎనభై ఓట్లు వంద ఓట్లు రెండు వందల ఓట్లు ఉంటున్నారు ఒక్కొక్క నియోజకవర్గం లక్ష ఓట్లు తొంగ ఓట్లు ఉంటాయి ఒక నియోజకవర్గంలో ఉంటే పక్క నియోజకవర్గంలో ఉంటున్నాయి అన్ని చోట్ల ఇదే ప్రాబ్లం ఉంది మా దగ్గర ఇదే ప్రాబ్లం ఉంది కూకుంటలో ఓటర్లు ఉంటారు ఉంటారు కూకుట్పల్లిలో వాటర్లు ఉంటారు కుత్బుర్లాపూర్లో వాటర్లు ఉంటారు ఇది ఎందుకు అందుతుంది దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మీ మీద లేదా అని ఎన్నికల కమిషన్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాము మీ తప్పుడు విధానాల ద్వారా మీ తప్పుడు చర్యల ద్వారా మీ నిర్లక్ష్య ధోరణి ద్వారా ఎన్నికల కమిషన్ ఒక అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తుందని ఈ ప్రజలకి భావన కలుగుతుంది ప్రజల్లో ఆ భావన రాకుండా ప్రజాస్వామ్య వ్యవస్థ పునాదుల మీద నిలబడ్డ ఈ భారతదేశాన్ని ఇంకా పటిష్టం చేయాలని రాహుల్ గాంధీ గారు కోరుకోవడం తప్ప ఓట్ చోరీ అని వెబ్సైట్ పెట్టాము ఆన్లైన్ లో ఎవరైనా సరే చెక్ చేసుకోండి రాహుల్ గాంధీ గారి ఉద్యమానికి మద్దతు ఇవ్వండి మనందరం కూడా మన ఓటు ఒకటి కాపాడుకుందాము ఈ వ్యవస్థను కాపాడదాము ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడదాము మనం కనుక నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్తులో చాలా నష్టపోతాము అని భారతదేశ ప్రతి యువకుడికి ప్రతి కార్యకర్తకి విజ్ఞప్తి చేస్తున్నాము రాహుల్ గాంధీ గారి ఉద్యమానికి మద్దతు ఇద్దాము ప్రతి రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్దాము ఇది రేపు రేపే జరగదు పది రోజుల్లో జరగదు కనీసం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకైనా డిజిటల్ ఓటు రావాలి డిజిటల్ వ్యవస్థ రావాలి నీ ఆధార్ కార్డు నీ ఓటర్ కార్డు లింక్ కావాలి దేశంలో నువ్వు ఎక్కడున్నా నువ్వు ఓటర్కు వినియోగించుకోగలగాలి అంత టెక్నాలజీ పెరిగింది ఆ విధంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి అంతేగాని ప్రతిపక్ష నాయకుడిని అపోజిషన్ లీడర్ ఆఫ్ హౌస్ ని ఈ భారతదేశ ప్రజల భావాన్ని వ్యక్తం చేసిన వ్యక్తిని కించపరిచే విధంగా మీరు వ్యాఖ్యలు చేయొద్దు అది మీకు తగదు అని ఎన్నికల కమిషన్ సూచిస్తున్నాము హెచ్చరిస్తున్నాము ఇది చాలా దుర్మార్గమైన చర్య దుర్మార్గమైన ఆలోచన విధానం అరే మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశ ద్రోహం అంటున్నారు మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశభక్తులు కాదంటున్నారు జాతి క్షమాపణ చెప్పమంటున్నారు అరే ఇది ఎక్కడ అన్యాయం అండి ఇది ఎక్కడ దుర్మార్గం నాకు అర్థం కాదు మొన్న సుప్రీంకోర్టు కూడా చాలా దుర్మార్గంగా సుప్రీంకోర్టు తప్పబడట్ల రాజీవ్ రాహుల్ గాంధీ గారు దేశభక్తుడా ఒక దేశ భక్తులు లాంటి క్వశ్చన్ వేస్తాడా అని అడుగుతున్నారు అసలు నాకు అర్థం కాల నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేసా ఎల్ఎల్బిట్యూషన్ చేసా రాజ్యాంగం చదువుకున్నా రాజ్యాంగంలో దేశ భక్తుడు అన్న పదానికి నిర్వచనం ఉందా ఆ నిర్వచనం సుప్రీంకోర్టు ఇస్తుందా రేపు పార్లమెంట్ ఇస్తుందా అసలు దేశభక్తుడు అంటే ఏంది దేశ భక్తులు అని వాళ్ళు ఎవరు చెప్పాలి రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదాలో కాదు ప్రధాన ప్రతిపక్ష పార్టీకి నాయకత్వం వహిస్తున్న వ్యక్తిగా భారత్ జోడ యాత్రలో చైనా వాళ్ళకి యుద్ధం జరుగుతుంది చైనా వాళ్ళు మనం ఆక్రమించుకుంటున్నారు కొంత భూభాగాన్ని ఆక్రమించారు అని ప్రజలు ఆపోవపడుతున్నారు అని అనుమానాన్ని వ్యక్తం చేస్తే ఎవరో సన్నాసి గారు కోర్టుకెళ్తే దాని బాధ్యత ఎవరండి చెప్పాల్సిన బాధ్యత ఎవరిదండి విదేశాంగ శాఖ మంత్రిది రక్షణ శాఖ మంత్రిది ప్రధాన మంత్రిది అవునా కాదా ఆ క్వశ్చన్ అడగడమే తప్పండి అట్ట మీరు దేశభక్తులేనా అడుగుతారండి అంటే ఈ దేశంలో వంద సంవత్సరాల నుంచి ఐదు తరాలుగా మోతిలాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఇది ఐదో తరం ఐదు తరాల నుంచి మాట్లాడుతున్న వ్యక్తి కుటుంబంలో అలాంటి వ్యక్తిని మీరు దేశద్రోహం దేశభక్తులు అని చెప్పమంటే దీని డిఫినేషన్ ఎవరు ఇవ్వాలి దేశభక్తులు అనే పదానికి అర్థమైంది మేము అడుగుతున్నాం దేశభక్తులు అనే పదానికి హైకోర్ట సుప్రీంకోర్టా పార్లమెంటా సమాధానం చెప్పాలి ఏ విధంగా దేశభక్తులు అంటే ఎన్నికల సమయంలో ఆడవాళ్ళ మంగళసూత్రాలు చెప్పుకొని పాకిస్తానాలకు ఇస్తారు అంటే ఆ దేశభక్త ఏ విధంగా దేశభక్తి కాబట్టి మిత్రులారా ఈ వ్యవస్థలో ఉన్న లోపాలని ఎత్తి చూపించే బాధ్యత ప్రధాన ప్రతిపక్ష పార్టీది అపోజిషన్ పార్టీలది ప్రతిపక్ష పార్టీలది హక్కుల మీద పోరాటం చేసే హక్కు మాది సమస్యల మీద పోరాటం చేసే హక్కు మాది ప్రతిపక్ష పార్టీలది మీరు రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని తప్పుగా తీసుకోకుండా ఎన్నికల కమిషన్ అయినా ప్రజలైనా మీరు రాహుల్ గాంధీ గారి ఓటు చోలోకి ఈ ఎన్నికల సంఘం చేసిన నికృష్టాలకి అకృత్యాలకి పరాకాష్ట చేరకుండా పూర్తి స్థాయిలో ప్రతి యువకుడు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ నుంచి మద్దతు కోరుతున్నా మీ అందరి చేతులు జోడించి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఓటు చోర కార్యక్రమానికి మీరు మద్దతు కావాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న